For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
అంతకుముందు మేమేం చదవలేదు సార్, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, దాదాపు మాకు 0 బేసిక్స్ కూడా లేవు, అయినా నష్టం లేదు, చదవండి. ఎలా చదవాలి? ఒక స్పోర్టివ్గా చదవాలి. స్పోర్టివ్గా చదవడం అంటే ఏంటి? ఎంత గుర్తుంటుంది ఎంత గుర్తు లేదనేటువంటిది వీళ్ళు ఆలోచించకూడదు. ఎవరు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఆలోచించకూడదు. చదువుకుంటే వెళ్ళిపోవాలి. ఎగ్జాస్టివ్ ప్రిపరేషన్ అంతే, ఎక్స్టెన్సివ్ ప్రిపరేషన్. మళ్ళీ వీలైనప్పుడల్లా రివిజన్ చేస్తూ ఉండాలి. సరే, కొన్ని కొన్ని సమయాల్లో చదివినవి కూడా గుర్తుకు రావు. అలాంటి ఏం చేయాలి? ట్రై చేయండి. గుర్తుకు రాకపోతే చేయగలిగేది ఏం లేదు. 1-2 క్వశ్చన్స్ పోవటం అనేటువంటి జనరల్గా జరుగుతుంది. అందుకే చెప్తున్నా, 100%ని టార్గెట్ చేయడం అనేది సూయిసైడల్. 100% రావాలనే కోరికతో ప్రిలిమ్స్ ఎవడు కూడా చదవకూడదు. అలా అని చెప్పి పోతే పోయిందిలే అన్న నిర్లక్ష్యంతో చదవకూడదు. బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. ఒక్క మార్క్ కూడా పోకుండా నేను తెచ్చుకుంటా, అది అంత అవసరం లేదు ప్రిలిమ్స్లో. కట్ ఆఫే దాటాలి నువ్వు. సరే, నిర్లక్ష్యంగా చదివినా సరే నేను కట్ ఆఫ్ దాటుతా, అది కూడా తప్పు. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ మర్చిపోవాలి. బ్యాలెన్స్ చదవటం అంటే ఏంది? మీ సమయాన్ని కరెక్ట్గా ఆ 5 సబ్జెక్టులు కేటాయించడం బ్యాలెన్స్ చదవటం. 5 సబ్జెక్టులు ఉన్నాయండి, గంటన్నర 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 పెట్టుకోండి, లేదా 2 గంటలు 2 గంటలు 2 గంటలు పెట్టుకోండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తే గంటన్నర గంటన్నర పెట్టుకోండి. 8 నుంచి 10 గంటల్లో కవర్ అయిపోవాలి మొత్తం, అంతే, ఫినిష్. క్లాసులో కూర్చుంటున్నారు అనుకోండి, ఆ క్లాసు కూడా ప్రిపరేషన్లో భాగమే. మీరు ఇంట్లో కూర్చొని చదివేదానికన్నా క్లాసులో ప్రిపరేషన్ ఇంకా బాగా జరుగుతుందని మీరు ఊహించుకోవాలి. ఇంకా మోర్ కాన్సన్ట్రేటెడ్గా మీరు పాఠం వింటున్నారు, మోర్ ఆర్గనైజ్డ్గా పాఠం వింటున్నారు. కాబట్టి మీ సక్సెస్ రేట్ అక్కడ ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ పెరుగుతుంది క్లాసులో పాఠం వినటం వల్ల. అక్కడ కొంత అక్కడ కొంత ఎత్తుక్కుంటూ 4-5 పుస్తకాలు ముందు పెట్టుకొని కుస్తీలు పట్టడం కన్నా క్లాసులో ఆర్గనైజ్డ్గా చెప్పేటువంటి లెసన్ వినటం వల్ల మీ సమయం వృధా కాకుండా ఉంటుంది, నాణ్యతతో కూడినటువంటి విద్యాభ్యాసం చేసినట్టు అవుతుంది. కాబట్టి క్లాసును మిస్ కాకూడదు. అది వీడియో క్లాస్ అయినా లేదా ఆఫ్లైన్ క్లాస్ అయినా లైవ్ క్లాస్ అయినా ఏదైనా కానీ ఆన్లైన్ లైవ్ అయినా క్లాస్ మిస్ కాకూడదు, బుక్స్ చదవటం మిస్ కాకూడదు. తర్వాతే ప్రాక్టీస్. అది టైం ఉంటే ప్రాక్టీస్ చేయండి, లేకపోతే వదిలిపెట్టండి, ఏం కాదు, నష్టమే లేదు. ఈ టైంలో అనవసరంగా గందరగోళానికి గురి కాబాకండి. అది చేయలేకపోయామే, ఇది చేయలేకపోయామే, వద్దది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.